ఇన్సూరెన్స్ అనేది ఎవరికైతే లైఫ్లో ఒక గోల్ ఉంటుందో, ఒక అచీవ్మెంట్ చేయాలని ఉంటుందో, ఒక ప్రణాళిక ఉంటుందో, ఆ ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా కరెక్ట్గా వెళ్ళినంతసేపు బాగానే ఉంటుంది. ఒకవేళ మన ప్రణాళిక కరెక్ట్గానే ఉంది కానీ అన్ఫోర్సీన్ సర్కమ్స్టెన్సెస్, మనకు ఒక ప్లాన్ ఉంటుంది, పైవాడు ఇంకొక ప్లాన్ ఏదైనా వేస్తాడు, తెలియదు మనకది, ఓకేనా. ఒకసారి మన ప్లాన్ కనుక వికటించింది అనుకోండి, అయినా కూడా ఏదైతే గోల్ అనుకుంటామో ఆ గోల్ అనేది మనం రీచ్ అవ్వాలి అంటే కంపల్సరీగా మనకి కావాల్సింది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అనేది ఒక వ్యక్తికి ఉండొచ్చు, ఒక పరిశ్రమకు ఉండొచ్చు, ఆర్ ఒక ఇండివిజువల్ కూడా ఉండొచ్చు, ఓకేనా. అయితే ఈ ఇన్సూరెన్స్ మొత్తం అంతా కూడా మనకి రెండు విధాలండి. ఒకటి ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ అంటాం. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఎక్కడైతే లైఫ్ ఉంటుందో ఆ లైఫ్ రిలేటెడ్ రిస్క్ అంతా కూడా ఇన్సూరెన్స్ పాలసీస్ అన్నీ కవర్ చేస్తాయండి. సెకండ్ ఏంటంటే మనకి జనరల్ ఇన్సూరెన్స్ అంటాం. జనరల్ ఇన్సూరెన్స్ అంటే లైఫ్ కానివి, ఓకేనా. అంటే ఒక అసెట్, ఒక మెషినరీ, ఒక వెహికల్, ఓకేనా, ఇవన్నీ జనరల్ ఇన్సూరెన్స్లోకి వస్తాయండి. అలాగే మనకి మూడో సెగ్మెంట్ ఉందండి, అది హెల్త్ ఇన్సూరెన్స్. ఇంతకు ముందర మనకి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది జనరల్ ఇన్సూరెన్స్లోనే ఒక పార్ట్గా ఉండేది. కానీ ఇప్పుడు అంటే stand alone insurance companies, health insurance companies వచ్చాయి కాబట్టి మన రెగ్యులేటర్ గారు కూడా దాన్ని సపరేట్గా ఇంకొక సెక్షన్ చేశారు. ఇప్పుడు మనకి ఈ మూడిట్లో చూసినట్టయితే కంప్లీట్గా టోటల్ ఇన్సూరెన్స్ అంతా కూడా ఏడే ఏడు ప్రిన్సిపల్స్ మీద ఆధారపడి ఉందండి, ఓకేనా. ఈ ఏడు ప్రిన్సిపల్స్ తప్పితే ఇంకొక రాకెట్ సైన్స్ అనేది ఇన్సూరెన్స్లో లేదు.